హాయ్ ఫ్రెండ్స్, మనకు ఒక ఎకరం 20 గుంటల సైట్ వచ్చింది. ఇది కార్ వచ్చే యాక్సెస్ రోడ్డు. ఈ ట్రాక్టర్ వెళ్తుంది చూడండి, అది విలేజ్ టు విలేజ్కి వెళ్ళే రోడ్డు. అది కాబోయే బీటీ రోడ్డు. ఆ నుంచి మనం ఇటు లోపలికి రావాలి. ఇక్కడ నుంచి మనకి డబల్ రోడ్ వచ్చేసి ఒక 300 మీటర్స్ ఉంటుంది. అక్కడ వెహికల్స్ వెళ్తుంది చూడండి, అది డబల్ రోడ్డు. అది డబల్ రోడ్డు. ఆ నుంచి మనకి 300 మీటర్స్ వస్తాయి. ఈ పక్కనే విలేజ్ ఉంది. విలేజ్ కూడా మనకు 300 మీటర్లు వస్తుంది. ఇది జనగామ డిస్టిక్ నుంచి 7 కిలోమీటర్ వస్తుంది. ఇది సైట్ ఇక్కడి నుంచి స్ట్రేట్గా ఉంటుంది, అక్కడ కింది వరకు వస్తుంది. అక్కడ అవుపించేది బోరు, అది బోర్. మనకి మొత్తం రెండు మళ్ళీ చేసిండు. స్ట్రేట్గా ఒక మడి వస్తుంది, కింద కూడా ఒక మడి వస్తుంది. మొత్తం రెండు మళ్ళీ ఉన్నాయి, చుట్టూ కడీలే ఉన్నాయి. సాయిల్ అయితే బ్లాక్ సాయిల్ ఇది. వాటర్ అయితే ఫుల్ ఉన్నాయి అన్నాడు. అక్కడ కిందికి వెళ్తున్నాయి వాటర్, కింద పొలంకి వెళ్తున్నాయి. జనగామ డిస్టిక్ 7 కిలోమీటర్ అతి దగ్గరలో ఉంది. ఇక్కడ రైస్ మిల్ పడుతుంది పక్కనే. ఈ రైతు చెప్పే ధర వచ్చేసి 42 లక్షలు చెప్తున్నాడు ఎకరానికి. నెగోషియబుల్ ఉంది.